మరి ఈ ప్రయాణంలో మరి
ఉన్నతంగా ఉన్నతమైనటువంటి
ఆ సదుపాయాలను సౌకర్యాలను కానీ మరి భక్తులకు అనేటువంటి అటువంటి ఆశయంతో మరి ఈ ప్రయాణం సాగింది.
కానీ అందించాలనేటువంటి
మరి ఈ వంద రోజుల్లో పాత్రికేయులు కానీ ప్రజలు కానీ ఎవరికి ఎన్నో సందేహాలు మరి అటువంటి సందేహాలు ఏమైనా ఉంటే
మరి ఉండవచ్చు. మరి ముఖతః
అందరికీ మరి విన్నవించుకునే అవకాశం వస్తుందనే విషయానికి ఈ సమావేశాన్ని జరిగింది.
ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ దేవాలయ నిర్మాణం జరిగిన సంగతి కుంభాభిషేకం అంటే వంద రోజుల కింద అందరికీ తెలిసిన విషయమే. ఒక ప్రత్యేకమైనటువంటి కారణంతో ఈ దేవాలయం అనేది నిర్మాణం జరిగింది.
ప్రత్యేకమైనటువంటి
నిజానికి సంకల్పం తీసుకున్నప్పుడు సంకల్పం చిన్నదే అయినా మరి కాలక్రమేణా ఆ చిన్న సంకల్పం ఇంత ఇంత బతుకంత అన్నట్టుగా మరి పెద్దగా ఎంతో పెద్దగా ఈ ఆలయ నిర్మాణానికి దారితీసింది. అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాం కానీ మరి భక్తులనే రాక మన చేతిలో లేదు కదా. మరి అపూర్వమైనటువంటి భక్తుల స్పందన చూసిన తర్వాత ఆశ్చర్యానికి లోనయ్యాం మేము. దానిలో ఏంటంటే ఆ శ్రీనివాసుని యొక్క ఏముందంటే మనస వాచ కర్మేణ మరి సంఘానికి వచ్చినటువంటి అంటే భక్తులు ఇంతమంది అపూర్వ స్పందిస్తుంటే మన బాధ్యత ఇంకా వంద రెట్లు పెరుగుతుందనే ఉద్దేశంతో అదే ఆశయంతో ముందుకు వేస్తూ అదే అదే ఆ ఉన్నతమైనటువంటి అందించాలని మరి దాంతో ప్రయాణం సాగిస్తున్నాము.
మేము అనుకున్నది ఆన ఏం
మరి దీనిలో ఏదో లోపం కానీ ఏదైనా కానీ
అంటే మరి సవరణ చేసుకోవడానికి
మరి స్నేహితులు అంటే మిత్రుల ఉంటే మరి తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ద్వారా ఏమన్నా
మరి పాత్రికేయులందరూ కూడా సమాజంలో ముఖ్య భూమిక మరి మీడియా పాత్రికేయులు.
మీ సమాజంలో ఎందుకంటే
అంటే ఒక సామాన్యుడికి ఏదైనా ఒక సంస్థ నుంచి కానీ ఆర్గనైజేషన్ దేని గురించి అయినా కూడా ఒక అనుసంధానకర్తగా ఉండడంటే వారి పాత్రికేయులు మాత్రమే.
కానీ దేవ దేని
ఎంతో ప్రముఖమైనటువంటి పాత్ర. మరి వాళ్ళు ఏ విధంగా దాన్ని పెర్సెప్షన్ వాళ్ళు అనుభూతి చెందుతారో దాన్ని అదే విధంగా మరి లింకు వాళ్ళు ప్రజెంట్ చేస్తారని మరి దీనిలో మరి అటు ఎటువంటి అనుమానం ఉన్నా కూడా నివృత్తి చేయాలనేటువంటి సంకల్పాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ అంటే దాన్ని చేయాలనేటువంటి సంకల్పంతో ఈ సమావేశాన్ని
దయచేసి మీకు ఎటువంటి
కూడా అనుమాన.
ఏ ప్రశ్నలున్నా కూడా మీరు అడగవచ్చు. మరి దీనికి ముందు కొంచెం మా శ్రవణాచార్య గారి ఉపోద్ఘాతం.